నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్స్ అని మళ్ళీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. ముందుగా మనం అభయహస్తంలో భాగంగా వైట్ పేపర్ మీద కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టడం జరిగింది. అయితే 6 గ్యారంటీ పథకాలకు రైట్ కావాలంటే కొత్త రేషన్ కార్డ్ మనకు ఉండాల్సిందే. కాబట్టి ఇప్పుడు మీ సేవలో కొత్త వెబ్సైట్ రూపొందించి కొత్తగా అప్లికేషన్ చేసుకునే వాళ్ళకు, మార్పులు చేర్పులు చేసుకునే వాళ్ళకు అవకాశం కల్పించింది ఫ్రెండ్స్. ఫిబ్రవరి నెలలోగా ఈ కొత్త రేషన్ కార్డులని దరఖాస్తు చేసుకోవాలని ఈ క్యాబినెట్లో నిర్ణయం జరిగింది. ఆ అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ సేవలో కొత్త రేషన్ కార్డుదారులకు దరఖాస్తులు ఫిబ్రవరి నెలాఖరులోగా దరఖాస్తు చేసుకోవాలని, రేషన్ కార్డులు పేరు లేని వారు మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కార్డుల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించిన ప్రభుత్వం. హామీలు అమలు చేసేందుకు ప్రణాళికాబద్ధంగా సాగుతున్న రేవంత్ సర్కార్ ఈ నెల 31 వరకు ఈకేవైసీ అవకాశం. రాష్ట్రంలో నిరుపేద కుటుంబాల్లో అర్హత గల వారి కొత్త రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా అధికారికంగా మీ సేవ పోర్టల్ ద్వారా దరఖాస్తులను స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నతాధికారులను ఆదేశించింది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల కోసం ఫిబ్రవరి నెలాఖరులో అప్లికేషన్స్ తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారు ఫిబ్రవరి చివరి వారంలో మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అభయహస్తం పేరుతో మొత్తం 5 గ్యారంటీలకు దాదాపు 1,10,00,000 అప్లికేషన్స్ వచ్చాయి. ఇందులో అత్యధికంగా కొత్త రేషన్ కార్డుల కోసం, ఇళ్ల కోసం చేసుకున్న వారు ఉన్నారు. అర్హుల సంఖ్య ఎక్కువ ఉండటంతో స్క్రూటినీ చేయటం ద్వారా అయ్యే పని కాదు. దీనికి తెల్ల రేషన్ కార్డుల కోసం అధికారికంగా మీ సేవ ద్వారా అప్లికేషన్లను స్వీకరించాలని నిర్ణయించారు. కొత్త రేషన్ కార్డుల పాటు రేషన్ కార్డుల పేరు లేని వారు మార్పులు చేర్పుల కోసం కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని రాష్ట్ర సర్కార్ చెబుతోంది. ప్రజాపాలన కార్యక్రమం వచ్చిన అభయ హస్తం అప్లికేషన్లో రేషన్ కార్డు ధరణి తదితరుల కోసం అదనంగా మరో 19,92,747 అప్లికేషన్లు వచ్చాయి. రేషన్ కార్డుల కోసం నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ NIC సాఫ్ట్వేర్ను రూపొందించినట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని పేద మధ్య తరగతి ప్రజలకు రేషన్ కార్డులు అత్యంత ఉపయోగకరమైనది కావడం, ప్రక్రియ సాధ్యమైనంత వరకు పూర్తి చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్.